నమస్తే, నేను Soujanya. Welcome to Souji Crochet. ఈరోజు నాకు కుడుములు చేసుకొని తినాలనిపిస్తుంది. కానీ అప్పటికప్పుడు అనుకుంటే అది కుదరదు. ఇది కొద్దిగా ప్లాన్ చేసే చేస్తున్నాను. కాకపోతే మార్నింగ్ మనం బియ్యం నానబెట్టాలన్నమాట. మార్నింగ్ అంటే ఒక 4 అవర్స్ బియ్యం నానబెట్టాలి. బియ్యం నానబెట్టేసేసి డైరెక్ట్గా బెల్లం వేసేసి కొద్దిగా తిప్పి, ఇది కొద్దిగా వెరైటీగా ఉంటుంది కానీ చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. మామూలు బియ్య పిండితో చేసినవి కొద్దిగా గట్టిగా ఉంటాయి. లేదంటే బియ్య పిండి పట్టించి తడి దాంతో చేస్తే కొద్దిగా మెత్తగా ఉంటాయి. కానీ ఇది ఇంకొక టైప్ అనమాట, వెరైటీ. ఫాలో అయిపోండి. ఓకే, ముందుగా ఒక గిద్ద బియ్యం, అంటే నేను ఎక్కువ చేసుకోవట్లేదు, ఒక గిద్ద బియ్యం బాగా మధ్యాహ్నం 12 గంటలకు నానబెట్టాను. ఇది కొబ్బరికాయ అనమాట. అసలు ఈ కుడుములు చేయడానికి కారణం ఈ కొబ్బరికాయ. ఈ కొబ్బరికాయ ఇంట్లోకి వచ్చింది. సరే ఏం చేద్దామని కొద్ది కుడుములు చేసుకొని తిందాం, రేపు దోశల్లో కొద్దిగా వేద్దామని చెప్పేసి కుడుములు చేస్తున్నాను. యాలక్కాయలు 2, ఒక గిద్దకు కావాల్సిన బెల్లం, ఇది మీకు ఎంత స్వీట్ సరిపోద్దో అంత స్వీటు. ఇదేమో పిండి తిప్పటాకి. ఇప్పుడు దీన్ని కొద్దిగా నీళ్లు పోసి మెల్ట్ చేయాలన్నమాట. బెల్లం కొద్దిగా మునిగేంత వరకు నీళ్లు ఇవన్నీ పోసినా పర్వాలేదులేండి. ఇప్పుడు ఎటు బియ్యము పిండి కాకుండా నానబెట్టేసేసి అది మిక్సీలో వేసి చేస్తామన్నమాట. అందుకని చెప్పి ఇది నీళ్ళన్నీ వడర్చేసి మిక్సీలో వేసేసి పిండి చేసి కుడుములు చేయటం అన్నమాట. చిన్న మిక్సీ, దాంట్లో 2 యాలుక్కాయలు, ఈ బెల్లం, అదే బియ్యం నానబెట్టిన బియ్యం, ఇది కొద్దిగా ఇప్పుడు పిండి పట్టుకోవాలి మనం. కొద్దిగా నీళ్ళు వేసి మెత్తగా పట్టుకుంటే సరిపోయిద్ది. దానిలోనే లాస్ట్ మనం బెల్లం తురిమి వేయకుండా నీట్గా ముక్కలు వేసేసినా ఇది అయిపోద్ది అనమాట, మెదిగిపోయింది. దీన్ని గ్రైండ్ చేసుకుందాం. మరి ఎక్కువ నీళ్ళు కాదు, కొద్దిగా నీళ్ళు. బెల్లం పాకం కరిగితే చాలు, ఏం పాకం గీకం ఏం అక్కర్లా. ఎందుకంటే దాంట్లో కూడా కొద్దిగా ఇసక ఏమన్నా ఉంటుందేమో డౌట్ తోటి మెల్ట్ చేసి వేసేసుకున్నాం. లేదంటే డైరెక్ట్గా మిక్సీలోకి వేసేసేయచ్చు. కొబ్బరికాయ పగలగొట్టానమాట. ఇంత ముక్క కూడా వేస్ట్, సగం చాలు, మరీ కొబ్బరి ఎక్కువైపోయింది. ఇది రేపొద్దున దోశల్లోకి. కొబ్బరిని తురిమైనా వేసుకోవచ్చు, కాకపోతే నేను మిక్సీలో వేసేస్తున్నాను కదా, ఎందుకు తురిమి వేయటం అని చెప్పేసి ఇది కొబ్బరి తీసేదనమాట. చాలా ఈజీగా వచ్చేస్తుంది.
ఇది మా చిన్నప్పుడు ఉండేది కాదు. ఇది కొద్దిగా పెద్ద అయ్యాక బెంగళూరు వచ్చాక ఈ చెన్నై వెళ్ళినప్పుడు అట్లాంటి చోట చూశాను అనమాట, కోకోనట్కి కూడా ఇలాంటిది ఉంటుందా తీసేది అని. అంతకుముందు అంత కొబ్బరి పగలగొట్టి బాగా తురిమి ముక్కలు చేసి గందరగోళం ఉంటుంది. మనకు చాలా ఇంత కొబ్బరి మళ్ళీ ఎక్కువ అయిపోతుంది కొబ్బరి. దీన్ని కొద్దిగా ముక్కలు చేసేసి మిక్సీలో వేసేయటమేనమాట. బెంగళూరులో అన్ని చోట్ల ఇప్పుడు కొబ్బరి బాగా రేటు పెరిగిపోయింది. కొద్దిగా చూసి వేసుకోండి. 50 రూపాయలు పడుతుంది కాయ. ఓకే, ఈ ముక్కల్ని మనం మిక్సీలో వేసేయాలన్నమాట. ఆల్రెడీ కొద్దిగా మెదిగింది బియ్యపిండి. ఇంకా దీన్ని కూడా వేసేసి ఒకసారి కొద్దిగా మెదిగేదాకా, మరీ మెత్తగా వేయకూడదు, కొద్దిగా కచ్చాపచ్చాగా వేసేసుకొని వచ్చేస్తాం. బాండిలు పెట్టేసి పొయ్యిలకి ఇచ్చేసాను. ఇది బియ్యపిండి, ఇది మెత్తగా. ఎవరైనా వేరే వాళ్ళు తీసేవాళ్ళు ఉంటే వీడియో బాగా వచ్చిద్ది. కాకపోతే నేను ఒక్కదాన్నే కదా ఇంట్లో ఉండేది, మనకి ఎవరు హెల్పర్స్ ఉండరు. అందుకని చెప్పేసి సింగిల్ హ్యాండ్తో కెమెరా పట్టుకొని సింగిల్ హ్యాండ్తో తీస్తున్నాను అనమాట. ఇప్పుడు బాండిలు వేడెక్కింది, కొద్దిగా నెయ్యి అడుగంటుకోకుండా ఉంటుంది. ఇంక ఇది పోసేసేయాలి. ఇప్పుడు నేను సిమ్లో పెట్టాను అందుకని చెప్పి అది ఏం కాదు. కానీ యాక్చువల్గా బియ్యం పిండి పోయంగానే వెంటనే తిప్పుతూ ఉండాలి, లేదంటే గడగట్టేస్తుంది. చూసారా, అప్పుడే కింద గడ్డ కట్టేస్తాను. ఇది బెల్లం పాకం. బెల్లం పాకం దోశ ఈ బియ్యం పిండిలో వేడి వేడిది పోసినా కానీ ఏమి కాదు. ఓకేనా? ఇది మనకు ఊరికే గడ్డ కట్టే వరకు, అంటే ముద్దగా అయ్యేదాకా అంతే. ఇలా కలబెడతా ఉండాలి. అది కొద్దిగా సేపటికి గట్టిగా అయిపోతుంది. చివర్లో కకృతి అనమాట. మిక్సీ కడిగిన నీళ్ళు.
ఇంక ఇలా తిప్పుతూ ఉంటే అది గట్టిపడిద్ది. సిమ్లోనే పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే కింద అడుగంటేసిద్ది. కొద్దిసేపటికి అంతా మెత్తగా అయిపోతుంది, ఒక పిండి ముద్దలాగా వచ్చేసిద్ది. ఆ పిండి ముద్దను మనము ఆవిరి పట్టే దాంట్లో ఆవిరి పెట్టేస్తే ఆవిరి కుడుములు రెడీ. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. వీటితోటి అసలు హల్వా చేస్తారు బెంగళూరులో, హల్వాయి అని, చాలా బాగుంటుంది. అది ఇంకోసారి చూపిస్తాను. దానికి కూడా ఇలాగే వస్తుంది, కానీ డైరెక్ట్గా దీని మీదే స్లోగా పెట్టేసేసి చివర్లో నెయ్యి పోసి అది బాండిల్ని వదిలేటప్పుడు నెయ్యి వేసేసి ప్లేట్లో వేసేసి అచ్చులు పోసేస్తారు. అది దాని పేరు హల్వాయి. ఇది వచ్చి కుడుము. ఇక్కడే కొద్దిగా టైం తీసుకునిద్ది, కాకపోతే పేషెన్స్గా చేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇవి మీరు 1 వీక్ పెట్టుకున్నా ఏం కాదు, అసలు ఆ మెత్తదనం కూడా తగ్గదు, సాఫ్ట్గా దూది పిండిలాగా ఉంటుంది. 1 వీక్ పెట్టుకొని అయినా తినచ్చు. యాక్చువల్గా ఏదైనా పండగల కాటికి కుడుములు చేస్తే నేను ఇలాగే చేస్తాను. కొద్దిగా ఎక్కువ చేసుకుంటా, చేసుకొని 3 రోజులు తింటా. ఎందుకంటే నాకు కొద్దిగా కుడుములు అంటే బాగా ఇష్టం. మా ఇంట్లో ఇంకెవరు తినరు, నేను ఒక్కదాన్ని తినేది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లా, బయట పెట్టేస్తే చాలు. ఆ మెత్తగా అదే బియ్య పిండితోటి వాటితో చేస్తే క్రాక్స్ వస్తాయి, మరుసటి రోజుకి కొద్దిగా స్మెల్ వస్తుంది, ఒక్కోసారి గట్టిగా ఉంటుంది, బాగుండదు. వచ్చేసిందనమాట, దగ్గర పడిపోయింది. మొత్తం చూస్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి లెంతీ అయిపోతుంది. అసలే చిన్న ఐటెం, దానికి మళ్ళీ ఎందుకని ఇలాగా మనకి గడ్డలు గడ్డలు ఏముండవు, మెత్తగా ఉంటుంది. కాకపోతే ఇది కొద్దిసేపు చేసి చల్లారనివ్వాలన్నమాట. మళ్ళీ కొద్దిసేపు మూత పెట్టేసేస్తే, అంటే వేడి వేడి పట్టుకొని ఇప్పుడు లడ్డూలు చేయలేం కదా, అప్పుడు చేయగలుగుతుంది. అందుకని చెప్పేసి కాసేపు ఇంకా చాలు, మళ్ళీ గట్టిగా అయిపోతుంది. చాలు. మనం ఇట్లా అంటే అంటుకోకూడదు అదనమాట. గ్యాస్ ఆఫ్ చేసేసాను, గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఇంకా నీట్గా కాసేపు మూత పెడితే పెట్టచ్చు, లేకపోతే గాలి కారణం చేసినా సరిపోయింది.
చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, కానీ టేస్ట్ అల్టిమేట్, సూపర్. ఇంకా దీన్ని పక్కన పెట్టేసేసి మనము కుడుములకు కావాల్సిన నీళ్లు పెట్టుకోవాలన్నమాట. ఇడ్లీ కుక్కర్ అది పెట్టను, ఇట్లాంటిదనమాట నాది. ఆవిరి మీద ఉడకబెట్టేదనమాట. ఇది కొద్దిగా సిమ్లో పెట్టాలి, ఇట్లా టైప్ అనమాట. నీళ్ళు సిమ్లో పెట్టాలి. ఓకే, దీనిలో చిల్లుల ప్లేట్ వస్తుంది అన్నమాట. ఇలాంటి చిల్లుల ప్లేటు, దీనికి కొద్దిగా నూనె నెయ్యి పోయాలి. పొయ్యకపోయినా పర్వాలేదు, కాకపోతే నెయ్యి పోస్తే కొద్దిగా అంటుకోకుండా నీట్గా ఉంటుంది. కొద్దిగా నెయ్యి పోస్తున్నా. దాని లోపల పెట్టేసేయాలి, ఇట్లా ఉంటుంది. దీని మీద పెట్టేసేసి ఇంకా పర్వాలేదు, ఆరిపోతుంది. ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, బాగుంటుంది. అవి కొద్దిగా పెద్దవి కావాలా చిన్నవి కావాలా అనేది మీ ఇష్టం. నేను మరీ అంత పెద్దవి కాదు, మరీ అంత చిన్నవి కాదు. అసలు యాస్ అంటానే చూసారా, రబ్బర్ ఉండల్లాగా ఎట్లా పడిపోతున్నాయో. ఒకటి ఓకే, రబ్బర్ ఉండ లాగా పడిపోద్ది, చాలా నీట్గా ఉంటుంది. ఆవిరి కుడికిద్ది, ఒక 10 నిమిషాలు ఉంటే చాలు. ఆ తర్వాత స్టిక్ పెట్టి నొక్కి చూస్తే ఏమంటుకోకపోతే బాగా కాలిపోతుంది. స్టిక్ పెట్టి నొక్కి చూస్తే ఉడికిపోయిందని చేసేసి తినేయటమే. కాకపోతే స్టిక్ కూడా ఏం కలర్, కొద్దిగా కలర్ మారిద్ది, అప్పుడు నీట్గా తినేసి ఇది పెట్టేసి మూత పెట్టేయాలి, ఇంకేం పెట్టకర్లా. ఓకే, 10 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుద్దాం. మా చిన్నప్పుడు మా అమ్మ పండగంటే ముందు రోజు బియ్యం పిండి పట్టించి మరుసటి రోజు దాన్ని అంతకు చేసి కుడుములు చేస్తుంది. కానీ నేనైతే పండగంటే ఆ రోజు నైట్ మనం పూర్ణాలకి ఆటికి నానబెట్టేసుకుంటాం కదా బియ్యం, ఆ బియ్యంతో ఇది నానబెట్టేసేసి నీట్గా చేసేస్తాను అనమాట. రెండు ఒకటే రోజు అయిపోతుంది. మళ్ళీ పిండి మీద పట్టించుకొచ్చి, సిటీస్లో అనుకో పిండి పట్టించి రావడం ఇవన్నీ తలకాయ నొప్పి. ఇంకా మళ్ళీ మనం మిక్సీలో వేసుకోవాలి, అదో తలనొప్పి. పూజ టైంలో అవన్నీ చేస్తా కూర్చోలేం కదా, టైం సరిపోదు. అందుకనమాట ఈ పద్ధతి చాలా తేలికగా ఉంటుంది, బాగుంటాయి, ముందు టేస్ట్ బాగుంటుంది. పద్ధతి లేట్ అయినా పర్వాలేదు, టేస్ట్గా ఉండటమే కదా మనకు కావాల్సింది. లేట్ అయినా పర్వాలేదు, బాగుంటాయి తింటాకి. మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతా అయిపోయాక మళ్ళా కలుస్తాం.
అయిపోయిందనమాట. చూసారా డార్క్ కలర్లో ఎంత బాగున్నాయో, కొద్దిగా డార్క్ కలర్. ఇంకా ఉడికినాయి అంటే ఆల్రెడీ ఇవన్నీ తిప్పి పెట్టినాయి కదా, నీట్గా ఉడికిపోతాయి. రబ్బర్ బంతులు అలా డింగా డింగా అని ఎగురుతున్నాయి చూసారా, చేతికి కూడా అంటుకోవట్లా. సో ఉడికినాయి అన్నమాట. ఇంకా అలా తెలిసిపోతాయి అంతే. ఇక తినేస్తే అమోఘం అనమాట. మీరు కూడా ట్రై చేసి చూస్తారని ఇట్లు మీ soujanya. చూసారా ఎంత డార్క్ కలర్లో నవ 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 నవనవలు ఆడుతున్నాయి. నెయ్యి పూసాం కదా, కొద్దిగా షైనింగ్ అనమాట. కుడుములకు కూడా ఏంద్రబ్బా ఎంత బిల్డప్ అనుకుంటున్నారా? అదంతే, చేసుకొని తింటే తెలుస్తుంది ఆ టేస్ట్.